Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించి అదిరిపోయే శుభవార్త వచ్చింది. అలాగే ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకున్నా కూడా అప్లై చేసుకోవచ్చు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ను తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసింది. ఇప్పటికే చాలా చోట్ల మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా లేదా అని కొంతమంది చెబుతున్నారు. అలాగే కొంతమందికి అధికారుల ద్వారా సమాచారం కూడా అందింది. ఇటీవలే మేము చేసిన వీడియోలో చెప్పినట్టుగా కొంతమందికి అదనంగా 1,00,000 రూపాయలు జమ చేయడం కూడా జరిగింది. కానీ ఆ డబ్బు పొందడానికి కొందరు అధికారులు కొంత ఆలస్యం చేస్తున్నారు. ఇక తాజా అప్డేట్ ప్రకారం తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకంలో 3 కేటగిరీలను ఏర్పరిచింది. సో అందులో ముఖ్యంగా L1, L2, L3 కేటగిరీలుగా విభజించారు. ఇప్పటికైతే అప్డేట్లు కేవలం L1, L2 వారికి మాత్రమే వస్తున్నాయి. వీరిలో సొంత స్థలం ఉన్నవారు ఇల్లు కట్టుకుంటే ప్రభుత్వంచే విడతల వారీగా 5 లక్షల రూపాయలు ఇస్తారు. ఎస్సీ, ఎస్టీ లబ్ధిదారులకు వారికి అదనంగా 1,00,000 రూపాయలు అందుతుంది. అంటే మొత్తంగా 6 లక్షల లబ్ధి లభిస్తుంది. ఇక అద్దె ఇంట్లో ఉంటున్న వారికి ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తుంది. గత ప్రభుత్వంలో మనకు పెండింగ్లో పెట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ప్రస్తుతం కొత్త ప్రభుత్వంతో ప్రారంభమయ్యాయి. ఆ లబ్ధిదారులకు సంబంధించిన అప్డేట్ కూడా ప్రభుత్వం విడుదల చేసింది. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకానికి పేద మరియు మధ్యతరగతి ప్రజలకు సొంత ఇంటి కలను నెరవేర్చేందుకు ప్రారంభించింది. Ration card, Aadhaar card, bank account ఉన్న వాళ్ళందరికీ ఈ పథకం ద్వారా లబ్ధి లభిస్తుంది. సో తాజాగా L1 కేటగిరీలో ఉన్న వారికి సొంత స్థలం తప్పనిసరిగా ఉండాలి. ఆ సొంత స్థలంలో 400 నుండి 600 చదరపు అడుగుల లోపు మాత్రమే ఇల్లు కట్టుకోవాలి. దానికంటే ఎక్కువ కట్టుకుంటే బిల్లులు ఆపేయబడతాయి. ఇటీవలే ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ దానిపై స్టే రావడంతో బిల్లులు ఆగవు. కానీ కొంతమంది ప్రజలు ఆసక్తి చూపకపోవడం వల్ల కొంత వెనుకబాటు అయితే ఉంది. కొన్ని ప్రాంతాల్లో ప్రజలు మాకు ఇల్లు వద్దు అని కూడా చెబుతున్నారు. కానీ కొన్ని చోట్ల ఇల్లు కట్టుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇల్లు కట్టే వారిలో బేస్మెంట్ వేసినప్పుడు 1,00,000 రూపాయలు, గోడలు కట్టినప్పుడు 1,25,000 రూపాయలు, స్లాబ్ వేసినప్పుడు 1,75,000 రూపాయలు, ఇల్లు పూర్తయిన తరువాత 1,00,000 రూపాయలు, ఇలా మొత్తం మనకు 5 లక్షల రూపాయలు ప్రభుత్వం అందిస్తుంది. సో ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులకు అదనంగా మరో 1,00,000 రూపాయలు ఇవ్వబడుతుంది. అంటే వారికి మొత్తం 6 లక్షల రూపాయలు వస్తాయి. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా మీ సొంత స్థలంలో ఇల్లు కట్టుకోవాలి అనుకుంటే తప్పకుండా ఈ ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోండి. ఇది మన తెలంగాణ ప్రభుత్వంచే పేదల కోసం తీసుకువచ్చిన అద్భుతమైన పథకం అన్నమాట. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.